దువ్వాడ శ్రీనివాస్ అంశంపై ఎమ్మెల్యే వంశీకృష్ణ స్పందించారు. భార్య ఉండగా దువ్వాడ ఈ రకంగా వ్యవహరించడం సరికాదన్నారు. వారిని రోడ్డుపైకి తీసుకురావడం బాధాకరమన్నారు. భార్య పిల్లలకు న్యాయం చేయాలని తాము సూచించామన్నారు.
సానుభూతి అంటే పాపం ఆయన ఏదో పర్సనల్ ఇష్యూలు ఎదుర్కొన్నాడు, బయటికి రావాలని నా దేవుని ప్రార్థిస్తున్నాను. మరి పెళ్ళాం ఉండగా ఆ విధంగా ఇబ్బంది పెడితే ప్రజల్ని ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు కదా. ఎంత పర్సనల్ ఇష్యూ అయినప్పటికీ ఆ విధంగా రోడ్డు మీద రావడం కరెక్ట్ కాదు. పిల్లలకి చేసుకున్న వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మా మిత్రుడికి మేము చెప్పాం. న్యాయం చేసే దిశగా ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో అందరూ చూస్తూ ఉన్నారు. ఒక డ్రామాలా లాగా పాపం ఏడుపు వచ్చినప్పుడు ఏడవడం, నవ్వు వచ్చినప్పుడు నవ్వడం అతనికి అలవాటు అయిపోయింది. ఈ ఎప్పుడైనా మంచిగా ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.